भारत माता की जय। भारत माता की जय। जोहार मुरली नायक, जोहार मुरली नायक, जोहार मुरली नायक, जोहार मुरली नायक।
ఉంటా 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 సార్.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకునే నిర్ణయం కూడా ఒకే ఒక మాటే. ఆయన మన మిలిటరీకి చెప్పిన మాట కూడా, పాకిస్తాన్లో ఉండే చిట్ట చివరి ఉగ్రవాది మరణించేంత వరకు యుద్ధం చేస్తామని చెప్పినాడు ఆయన. పాకిస్తాన్లో ఉండే చిట్ట చివరి ఉగ్రవాదిని చంపేంత వరకు యుద్ధం చేస్తామని చెప్పినాడు. అది ఒక రోజైనా సరే, సంవత్సరమైనా సరే, ఇది స్వాగతిస్తాం మేము. ఈ దేశంలో, మన దేశంలో మనకే రక్షణ లేకుండా పోతే, పాకిస్తాన్ ఉగ్రవాదుల వల్ల మనం మన వాళ్ళు ఎక్కడికో చూడనికని పహల్గాం పోతే, కాశ్మీర్ పోతే, ఇంకో చోటుకు పోతే భార్యల ముందన్నే భర్తలు చంపే పరిస్థితి వస్తే, మన దేశంలో మనకు రక్షణ లేకుండా పోయే పరిస్థితి వస్తే క్షమించాల్సిన అవసరం లేదు, తప్పనిసరిగా శిక్ష శిక్షించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సందర్భంలో మనందరం చేయాల్సినది కూడా భారతదేశ ప్రభుత్వానికి సంపూర్ణమైనటువంటి మద్దతును మనం ప్రకటించాల్సిన అవసరం ఉంది. భారతీయులమైన మనం, ప్రొద్దుటూరు నియోజకవర్గ వాసులమైన మనం సంపూర్ణంగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి రాజకీయాలకు ప్రస్తావన లేదు ఇక్కడ. తెలుగుదేశం లేదు, కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్టు లేదు, ఇక్కడ రాజకీయాల ప్రస్తావన లేదు. మన భారతీయులం మనందరం ఒకటే. ఈ దేశ ఐక్యత కోసం, ఈ దేశ భద్రత కోసం, ఈ దేశ పౌరుల రక్షణ కోసం భారతదేశ ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి మనం సంపూర్ణంగా మద్దతును ప్రకటించాలా. మన సైన్యానికి మనం పూర్తిగా శ్రీరామ రక్ష మనం నిలబడాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యుద్ధంలో విజయాన్ని సాధించాలని చెప్పి ఆ భగవంతుని మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. సంఘీభావాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. భారతదేశ ప్రభుత్వం చేసిన సూచనలను మనం పాటించాల్సిన అవసరం ఉంది. యుద్ధం జరిగే ఈ తరుణంలో ఇండియన్ గవర్నమెంట్ ఏమైతే సూచనలు చేస్తుందో, ఏమైతే ఆర్డర్స్ పాస్ చేస్తుందో వాటిని మనం పాటించాలా.
సైరన్ మోగింది అంటే తప్పనిసరిగా మనం అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. లైట్లు ఆర్పాల్సిన పరిస్థితి ఉందంటే అందరం ఆర్పేయాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడైనా ఏదైనా బాంబింగ్ జరిగింది అంటే పౌరుల వారికి సహాయం, వైద్య సహాయం చేయాల్సి వస్తే బయటకు చేయాల్సిన పరిస్థితి ఉంది. సంఘీభావం తెలిపాలంటే ర్యాలీలు నిర్వహించాల్సిందే, మద్దతును ప్రకటించాల్సిందే, సైన్యానికి మనం గట్టిగా నిలబడినామని చెప్పాల్సిన ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. దేశ సరిహద్దుల్లో మన సైనికులు యుద్ధం చేస్తూ ఉంటే దేశం లోపల ఉండి మనం యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. మనం యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. క్రమశిక్షణతో, నైతిక విలువలతో, దేశభక్తి పట్ల నిబద్ధతతో, ఐకమత్యంతో రాజకీయాలు పక్కన పెట్టి ఈ దేశం కోసం దేశం లోపల ఉండి మనం యుద్ధం చేయాల్సిన బాధ్యత ఉంది. మనం నా వ్యక్తిగతంగా నేను చెప్తా ఉన్నా, దేశానికి మనం ఏమి ఇవ్వాల్సి వచ్చింది, దేశం మనకేమి ఇచ్చింది అని ఆలోచన చేస్తే దేశం నాకేమిచ్చిందంటే స్వాతంత్రం ఇచ్చింది, స్వేచ్ఛనిచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది, గౌరవాన్ని ఇచ్చింది. ఏమేమి ఇవ్వాలా ఎన్ని ఇచ్చింది భారతదేశం నాకు. భారతదేశానికి నేనేమి ఇవ్వాల్సి వస్తే ఈ తరుణంలో నా ప్రాణం ఇచ్చేదాన్ని కూడా సంసిద్ధమే మిత్రులారా, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా. ఈ దేశం కోసం నా ప్రాణమే ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే సంతోషంగా ప్రాణాన్ని ఇచ్చేదాన్ని కూడా సంసిద్ధమే. దేశం కోసం మరణించిన మురళీ నాయక్ అదృష్టవంతుడు, ధన్యుడు మురళీ నాయక్. యావత్ నూట యాభై కోట్ల మంది ప్రజల హృదయాలలో మురళీ నాయక్ ఈరోజు సజీవుడై బ్రతికి ఉన్నాడు. ఇంతటి అదృష్టం ఒక్క సైనికుడికి మాత్రమే దక్కుతుంది. మన వైపు నుంచి మనం చేయాల్సిన అన్ని రకాల సహాయ సహకారాలు భారతదేశ ప్రభుత్వానికి మనం అందించాల్సిన అవసరం ఉంది. ఒక మాజీ శాసనసభ సభ్యునిగా నాకు పెన్షన్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఒక మాజీ శాసనసభ సభ్యునిగా నా ఈ పెన్షన్లో ఒక్క నెల పెన్షన్ను నేను భారతదేశానికి సంబంధించిన ఈ యుద్ధంలో జాతీయ రక్షణ నిధికి విరాళంగా ప్రకటిస్తా ఉన్నా. నేను జాతీయ రక్షణ నిధికి విరాళంగా ప్రకటిస్తా ఉన్నా. మాకు సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, వైస్ చైర్మన్లు కానీ, సర్పంచులు కానీ, మండలాధ్యక్షులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ మీ పరిధిలో మీరు కూడా ఆలోచన చేసి సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు కూడా జాతీయ రక్షణ నిధికి ఒక్క నెల గౌరవ వేతనాన్ని మీరు కూడా విరాళంగా ప్రకటించమని చెప్పి వాళ్ళను అభ్యర్థిస్తా ఉన్నా నేను. అంతేకాకుండా ఈ యుద్ధం జరిగే సందర్భంలో ఎటువంటి సహాయాన్ని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం వైపు నుంచి మానవంచి అందించాల్సి వస్తే నరేంద్ర మోడీ గారు ఇచ్చే ఏ పిలుపునైనా స్వీకరించడానికి, వారి పిలుపుకు తగిన విధంగా స్పందించడానికి సంసిద్ధంగా ఉండామనే విషయాన్ని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా.